Praise the Lord. ఈరోజు మనం కీర్తన గ్రంథంలో నుంచి 91వ కీర్తన 1 నుంచి 16 వరకు చదువుకుందాం. బైబిల్లో తీసి చక్కగా చదవండమ్మా.
మహోన్నతుని చాటున నివసించువాడే,
మహోన్నతిని చాటున నివసించేవాడే
సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నాను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను.
నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును.
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును.
ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును.
ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును.
ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది.
ఆయన సత్యమును కేడెమును డాలునై ఉన్నది.
రాత్రివేళ కలుగు భయమునకైనను,
రాత్రి వేళ కలుగు భయమునకైనను,
పగటివేళ ఎగురు బాణమునకైనను,
పగటి వేళ ఎగురు బాణమునకైనను,
చీకటిలో సంచరించు తెగులకైనను,
చీకట్లో సంచరించు తెగులుకైనను,
మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను
మధ్యాహ్నమందు పాడు చేయ రోగమునకైనను నీవు భయపడకుందువు.
నీవు భయపడకుందువు.
ఒక్క నిమిషం చూసారా? మహోన్నతిని చాటున నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు.
విశ్రమించు.
అందుకని మనం ఏం చేయాలంటే, నేను చెప్తాను చూసారా, బైబిల్ చదవండి, దేవుని యందు భయభక్తులతో ఉండండి. దేవుని యందు భయభక్తులతో ఉంటే ఇవన్నీ ప్రాప్తిస్తాయి నీకు. ఇంతకంటే ఈ లోకంలో ఏం కావాలి నీకు? మహోన్నతిని చాటున నివసించేవాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా దుర్గమైన దేవుడు, నా బలము, నా కొండ, నాకు ఆపదను రక్షించే దేవుడు. అన్నీ ఉన్నాయి. ఇంక అంతకంటే ఏం కావాలి? నెక్స్ట్ చదవమో సరే.
నీ ప్రక్కన 1000 మంది పడినను,
నీ ప్రక్కన 1000 మంది పడినను,
నీ కుడి పక్కన 10,000 మంది కూలినను,
నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను, ఆ పావిని దగ్గర దాగమ్మా.
అపాయము నీ యొద్దకు రాదు.
నీ ప్రక్కన 1000 మంది పడిపోయినా, అయ్యో అక్కడ ప్రాబ్లం అయిపోతుంది, ఇక్కడ ప్రాబ్లం అయిపోతుంది, ఈ దేశంలో యుద్ధం అయిపోతుంది, ఆ దేశంలో యుద్ధం అయిపోతుంది, మనకేమైపోతుందో, అనుభవం వేసేస్తారట, నువ్వు అలా భయపోయినా పడాల్సిన అవసరమా?
లేదు.
నీ ప్రక్కన 1000 మంది పడినాను, నీ కుడి ప్రక్కన 10,000 మంది పడినాను, అపాయం నీ యొద్దకు రాదు.
రాదు.
ఎప్పుడు?
దేవుని యందు.
నీవు దేవుని యందు, నీవు నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటప్పుడు మాత్రం ఈ వాక్యం సారాంశం అంతా మనకి అందుబాటులో ఉంచుతాడు దేవుడు. దేవుని వాక్యానికి సరిగ్గా లోబడకపోతే ఇవన్నీ మనకి రావు, మళ్ళీ ప్రాప్తించవు. నువ్వు దేవునికి లోబడి దేవుని మాటకి లోబడినప్పుడు మాత్రమే ఇవన్నీ నీకు నాకు సంక్రమించే అవకాశం ఉంటుంది అని దేవాదేవుడైన యెహోవా ఆయన వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ చదవమ్మా.
నీవు కన్నులారా చూచుచుండగా
నీవు కన్నులారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును.
భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నాను.
యెహోవా నీవే నాకు ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలంగా చేసుకుని ఉన్నావో నీకు అదనమాట.
నీకు అపాయమేమీ రాదు.
నీకు అపాయం ఏమీ రాదు. ఎందుకంటే నీవు దేవుడైన సృష్టికర్త అయిన యెహోవాను, సైన్యములకు అధిపతి అయిన యెహోవాను, మహాదేవుడైన యెహోవాను నీకు ఆశ్రయదుర్గంగా చేసుకున్నావు కాబట్టి నీకు ఏం అపాయం రాదు అని ఎవరు చెప్తున్నారు?
దావీదు
దేవుడైన యెహోవా వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట.
చెప్తున్నాడు.
నెక్స్ట్ చదవమా.
ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
నీ మార్గములన్నిట్లో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కేదా. ఒక్క నిమిషం, ఏమాట ఎలా తయారు చేస్తానన్నాడు మనల్ని? ఆయన ఎందుకు భయభక్తులతో జీవిస్తే నీవు సింహములను నాగుపాములను త్రొక్కేదు.
నాగుపాములను త్రొక్కెదవు.
నెక్స్ట్ ఉంటే చదువమ్మా.
కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు.
కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కేదో. చూసావా? కొదమ సింహం అంటే సింహాలు, పులులు అన్నీ వస్తాయి. భుజంగములను అనగద్రొక్కేదో. పెద్ద పెద్ద భుజంగాలంటే తిమింగలాలు గిమింగలాలు జాంతానే నిన్నేమీ చేయలేవు. నువ్వే వాటిని ఏమైనా చేసేస్తావని భయము వాటికి కలుగు చేస్తాడు దేవుడైన యెహోవా. అందుకే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. వింటున్నారమ్మా? దేవుని బైబిల్ గ్రంథాన్ని ఎందుకు ధ్యానించాలి, దేవునితో కరెక్ట్గా రోజు నడవాలి అని ఎందుకు చెప్తానంటే ఎందుకు. నెక్స్ట్, అతడు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను.
అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను.
అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని కనిపరచను. చూసావా ఏమంటున్నాడు దేవుడు? ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో, నువ్వు నేను ఆయనే సాక్ష్యం చెప్తా, అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతన్ని తప్పించేదను.
నేను అతను ఘనపరచెదను.
నెక్స్ట్, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను.
శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను.
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను.
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఒక్క నిమిషం చూసావా? శ్రమలో నేను అతనికి తోడై ఉంటానన్నాడా? శ్రమలో పారిపోతున్నాడు అన్నాడు మనుషులాగా.
తోడై ఉంటాడు.
తోడై ఉంటాను.
అదనమాట. శ్రమలోనూ మనకి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పుడు మన శత్రువులకి నవ్వు కలుగుతుంది. అలాగే మన మిత్రులైన వారు కూడా మన దగ్గరికి రారు, దరిదాపులో రారు. ఎందుకంటే వాళ్ళని ఏమైనా అడుగుతామేమని వాళ్ళ భయం వాళ్ళది. సో ఎవరు బంధుమిత్రులు అంటే ఎవరు ఈ లోకంలో ఉన్న రిలేషన్స్ అన్నీ కమర్షియల్ రిలేషన్స్.
కేవలం దేవుడు మాత్రమే మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా ఆయన ఏందో ఇచ్చిన దేవుడిని అన్ని సమస్తం ఫ్రీగా ఇచ్చాడు. అది మనం అనుభవిస్తూ దేవుని యందు భయభక్తుల్ని కలిగి ఉండడమని ఆయన చెప్తున్నాడు. సో ఆయన ఏమంటుండు? నిన్ను నేను రక్షిస్తాను, నీకు తోడై ఉంటాను. నెక్స్ట్, దీర్ఘాయువు చేత అతనిని
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను.
ఇంకొక నిమిషం అంటుండు, ఇంకొక మాట అంటుండు దేవుడు. ఏమంటుండు? దీర్ఘాయువు చేత
దీర్ఘాయువు చేత
అతను
నేను అతను తృప్తిపరుస్తాను.
తృప్తిపరచెదను.
ఎందుకంటే అతను నా మానవుని ఎరిగినవాడు, నా మాట విన్నోడు, నా విధులు ఆచరించుడు, నా కట్టలను గైకొనేవాడు. కాబట్టి అతని ఆయుస్సుని కూడా నేను పొడిగిస్తాను అంటుండా దేవుడు? లేదా? అందుకే వాక్యం చదవాలి అబ్బాయి, అర్థమైందా? ఆ వాక్యము చదవాలి రోజు రోజు.
చదవాలి.
నెక్స్ట్, నా రక్షణ అదే అనమాట.
నా రక్షణ అతనికి చూపించెదను.
నా రక్షణ అతనికి చూపించేదను. ఇది ఈ వాక్యంలో ఉన్న దీవెనలన్నీ మనకు కలగాలంటే ప్రతిరోజు మనము దేవుని వాక్యాన్ని నెమరవేస్తూ ఉండాలి. ఇవన్నీ ఏదో మాటలు కాదు, బైబిల్లో రాశారనుకుని చాలామంది ఏంటంటే దాన్ని ఆలస్యం చేస్తుంటారు. అందుకే వాళ్ళకి దీవెన దూరం అయిపోతుంది. ఆలస్యం చేయకండి. ఇది దేవుని వాక్యం. ఈ వాక్యం చదవడం వల్ల ఇక్కడ భుక్తితో పాటు అక్కడ ముక్తి కూడా దొరుకుతుంది. సో ఇక్కడ నువ్వు ఏ ఉద్యోగం చేసుకున్నా, ఏం పని చేసుకున్నా సరే నీకు భుక్తి ఒకటే దొరుకుతుందేమో కానీ అక్కడ ముక్తి మాత్రం దొరకదు. కానీ బైబిల్ వాక్యాన్ని చదువుకునేటప్పుడు ప్రపంచంలో ఎవడైనా సరే యేసయ్య ద్వారా తప్పించి దేవుని దగ్గరికి ఎవరు కూడా, తండ్రి అయిన దేవుడైన యెహోవా దగ్గరికి ఎవరు చేరలేరు. చేరాలంటే యేసయ్య దేవుని కుమారుడని ఇక్కడ నువ్వు నేను ఒప్పుకోవాలి. ప్రపంచంలో ఎవరైనా సరే ఒప్పుకుంటే కానీ పరలోక రాజ్యం ప్రాప్తించదు. ఇది నిజం, సత్యం. ఇది ఎవరికైనా డౌట్ ఉంటే ఇది ఖచ్చితంగా బైబిల్ చదవాలి. బైబిల్ చదవాలి.
చదవాలి.
ఎవరినో విమర్శించడం కంటే చేయకూడదు. కానీ పాపం ఆ విమర్శించే వాళ్ళు కూడా తెలుసుకోవాలని నేను కోరుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను వాళ్ళ గురించి కూడా. ఎంతోమంది పాపం బైబిల్ తెలవక, బైబిల్లో ఉన్న దేవుడే నిజమైన దేవుడు అని తెలియక పాపం వాళ్ళు, మనం కూడా ఒకనొకప్పుడు అలాంటి వాళ్ళమే. ఎందుకంటే మనం భారతదేశంలో పుట్టాం కాబట్టి మనం కూడా కొన్ని అలాంటివి చేశాం. కాలక్రమేణా దేవుని తెలుసు. ఒక రాజశేఖర రెడ్డి, ఒక జగన్మోహన్ రెడ్డి, నేను, నువ్వు, ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు 90% క్రిస్టియానిటీ ఉన్నారంటే అది నిజమైన దేవుడు కాదా? ప్రపంచమంతా ఆదివారాన్ని ఈరోజు పర్వదినంగా, సెలవుదినంగా ప్రకటించుకుంటున్నారా? ప్రపంచమంతా ఏసే దేవుడని, ఏసే దేవుని కుమారుడని ఒప్పుకొని ప్రార్థన చేస్తున్నారా? అందుకే అనమాట ఆయన నిజమైన దేవుడు. కొంతమంది తప్పినంత మాత్రం వాళ్ళు దేవునికి శత్రువులు కాదు. ఆయన ఎవరిని ఏమనరు. వాళ్ళు కాలక్రమేణా వీళ్ళని చూసి వాళ్ళు చేంజ్ అవుతారని దేవుని ఆశ. ఒక పిల్లోడు తప్పుడు దోవలు వెళ్తుంటే వాడిని స్కూల్లో వేస్తే వాడే చక్కగా అవుతాడులే అని తల్లిదండ్రులు ఎట్లా అనుకుంటాం, అలాగే దేవుడు కూడా కొన్ని రోజులైతే వీళ్ళని చూసి చేంజ్ అవుతాడులే, నో ప్రాబ్లం, ఛాన్స్ ఇద్దాం, చేంజ్ అవుతాడు అనుకున్నాడు. కానీ ఆయన తిట్టిన వాళ్ళని, ఆయన దూషించిన వాళ్ళని, ఆయన విమర్శించిన వాళ్ళని చంపేస్తాం, నరికేస్తాం, పొడి చేస్తాం అని ఎప్పుడు కూడా దేవుడు అనుకోడు. ఎందుకంటే పుట్టించిన అందరికీ తండ్రే, ఆయన నమ్మనోడికి తండ్రే, నమ్మినోడికి కూడా తండ్రే, దేవుడే. సో మనలాంటి నీచమైన ఆలోచనలు చేయడు. మనం కూడా అలాంటి ఆలోచన చేయకుండా అలాంటి వాళ్ళ గురించి మనం ప్రార్థనాపూర్వకంగా దేవునికి మన విజ్ఞాపన తెలియచేయాలి. ప్రభువా, వీళ్ళని క్షమించండి, వీళ్ళని మార్చండి, నువ్వే నిజమైన దేవుడు అని తెలుసుకునేటట్టు వీళ్ళకి జ్ఞాన హృదయాన్ని కలిగించండి అని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ అవుతారు. మహామోహులే చేంజ్ అయిపోయారు. ఆఫ్టర్ ఆల్ నువ్వు నేనెంత చేంజ్ అవ్వని అనడానికి 2 విరేచనాలు నీ జీవమంతా ఏర్పడదంటే 2 విరేచనాలు 2 వామిటింగ్స్ అయితే గిలా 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 కొట్టుకుని మంచం మీద అలా చూడాల్సిందే. సో అందుకనే మనము ఎక్కువ మాటలు ఆడు భూమి మీద నువ్వు ఉండేదే 60-70 సంవత్సరాలు కనుక మన మాటలు తక్కువ ఉండాలి, దేవునికి వాల్యూ ఇవ్వాలి. నీకు తెలవకపోతే బైబిల్ చదువుకో, జాగ్రత్తగా దేవుని దీవెనలు పొందు, పరలోక రాజ్యాన్ని కూడా అందుకో. అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.